अच्छा अच्छा साड़ी पे। ये रहते हैं वो बाला, ये ग्लॉबल और सीस। ఇది మన దగ్గర వచ్చేసి పదిహేను బ్రాంచెస్ అన్ని కూడా గేమ బ్రాంచెస్ ఉన్నాయి దీన్ని మన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ లక్ష్మి గారు దీన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు అదేవిధంగా యుకేలో వచ్చేసి నగరపాటి శ్రీనివాసరావు గారు ఈ మొత్తం పదిహేను బ్రాంచెస్ ఆయన అక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు ప్రతి డిస్టిక్లో ఎక్కడైతే ఉన్నాయో ఆ ఇన్ఛార్జెస్ అర్థలు వచ్చారు మనం మునుగోడుకు వచ్చేపటికి మా దేవరాజ్ గారు వాళ్ళ అబ్బాయి నేష ఇక్కడ బ్రాంచ్ మేనేజర్గా ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు ఎంతోమంది చదువుకొని ఇక్కడ ఊరి నుంచి చదివి అబ్రాడ్ అయితే ఎంఎస్ఓ లేకపోతే ఫోటో హై స్టడీస్కి వెళ్ళాలన్నప్పుడు వాళ్ళకి తగ్గ కోచింగ్ కానీ లేకపోతే వాళ్ళకి తగ్గ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం కానీ అవన్నీ యాక్టివిటీస్ కూడా ఈ ఫ్రీ సర్వీస్ తోటి ఈ కంపెనీ ఆర్గనైజ్ చేస్తూ ఉంది అది ఎంతోమందికి ఉపయోగపడే ఆర్గనైజేషను కాబట్టి తప్పకుండా కూడా ఇప్పటి వరకు ట్వంటీ సెవెన్ థౌసండ్ స్టూడెంట్స్ని ఆల్రెడీ వీళ్ళ కంపెనీ నుంచి పంపించారు ఇంకా కూడా మన ఊళ్ళో కూడా చాలామంది అని హైదరాబాద్ పోయో లేకపోతే ఎవరో ఒకరిని ఏజెంట్లు నమ్మో వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి అక్కడేదో కాలేజీ ఇప్పటి కాలేజెస్ పెట్టడం ఇలాంటివన్నీ కూడా చాలామంది కూడా మా దృష్టికి వస్తూ ఉంటాయి అలాంటిది లేకుండా ఒక ప్రాంతంగా ఎన్నో సంవత్సరాల నుంచి కంపెనీ నడుపుతూ ఇక్కడ అక్కడ చేసుకుంటూ ఒక వ్యవస్థని క్రియేట్ చేసుకొని ఎంతోమంది స్పెయపడటానికి ఈరోజు ఈ కంపెనీ మంగుల్లో పెట్టినందుకు మనస్ఫూర్తిగా కంపెనీని కూడా ఆనందిస్తూ ఉన్నాం ఎవరైతే చదువుకునే వాళ్ళు ఉన్నారో బయట వెళ్లాల్సిన నాలుగు అందరూ కూడా ఆడపిల్లలు కూడా ఎక్కువ బయటికి వెళ్ళేసి ఈరోజు చదివే పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు అంతా కూడా గైడ్ చేస్తారు దానికి కావాల్సిన కాలేజెస్ లిస్ట్ కూడా దగ్గర ఉంటాయి వాళ్ళు ఎక్కడ కావాలి ఏం చేయాలని కాబట్టి అందరూ కూడా ఈ కంపెనీని పోర్సీస్ని చేయి తప్పకుండా కూడా మీరు మంచి మార్గంలో వెళ్ళాలని కూడా మీ సందర్భంగా మేము కోరుకుంటున్నాం కాబట్టి ఈరోజు మన మేయర్ గారు మురళీ గారు మా కార్పొరేటర్లు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఇది ఓపెన్ చేసిన బ్రాండ్స్ ఓపెన్ చేసుకుంటూ కూడా మంచి సంతోషం వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మార్గంగా తెలియజేస్తాం తప్పకుండా కూడా మూడులో ఎక్కువ మంచి అందరికి నమస్కారం ఈరోజు లియో గ్లోబల్ ఓవర్సీస్ అనే ఒక ఇన్స్టిట్యూట్ని మన పేద డివిజన్లో ప్రారంభించడం అనేది చాలా చాలా సంతోషం అభినందిస్తున్నాం అభినందిస్తాం మొదటిసారిగా ఎందుకంటే ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలామంది పిల్లలు బీటెక్లు అయిన తర్వాత అబ్రాడ్ వెళ్ళాలి బాగా చదువుకోవాలి స్టడీస్ కోసం అని చెప్పి పీజీ అని ఇలా రకరకాలుగా స్టడీస్ అని అప్పుడు వెళ్ళే పిల్లలకి ఇది ఒక మంచి అవకాశం ఎందుకంటే వీరికి దాదాపుగా మన ఇండియాలోనే పదిహేను బ్రాంచులు ఉన్నాయి అలాగే మరి లండన్లో కూడా లాల్పాటి శ్రీనివాస్ గారు అమ్మగారిని కూడా చూడడం జరుగుతున్న ఎమ్మెల్యేగా చెప్పారు అలాగే ఇక్కడ ఇక్కడ చూసినటువంటి వారు ఎవరి లక్ష్మీప్రసన్న గారు దీనికి డైరెక్టర్గా ఉంటున్నారు అందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి దేవుడి రాజు గారి యొక్క వాళ్ళ అబ్బాయి మీకు ఇక్కడ బ్రాంచ్లో చూసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా మన పిల్లలు రోజు రోజుకి కూడా అపరాడు గెలు యొక్క సంఖ్య పెరుగుతుంది కానీ సరైన గైడ్ లైన్స్ లేకుండా ఎవరెవరినో నమ్మి మోసపోయే పరిస్థితి ఎక్కువగా ఉంది కాబట్టి వారి యొక్క ఆశని వారి యొక్క భవిష్యత్తుని దానికి మీరు ఫ్రీ సర్వీస్ చేసిన వీరి చేతిలో కనుక పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ యొక్క ఫుల్ఫుల్గా మీరు బాగా చదువుకోవడం మంచి అవకాశం ఉంది కాబట్టి ఫ్రీ సర్వీస్ని

అలాగే మేయర్ గంగడ సుజాద గారికి ఎక్సిక్యూటర్ కృష్ణలక్ష్మి గారికి అలాగే మా బ్రదర్ బిజేష్ గారి నా ఈ గ్లోబల్ సర్వీస్ అనేది మనం ఎప్పుడు విజయవాడ హైదరాబాద్ ఇతర ఊర్లోనే మనం వెళ్ళి చేయాలి వస్తుంది హైదరాబాద్లో మేయర్కి వెళ్ళాలి వస్తుంది అలాంటి సంస్థలు ఇక్కడ కూడా మనకి వస్తున్నాయి వీళ్ళ సర్వీస్ ఉపయోగించుకొని ఇప్పుడున్న ఈ జిల్లాలో విద్యార్థులు ముందుకే అది బాగా చదువుకోవాలని అలాగే వాళ్ళు కన్సెప్ట్ అయితే మంచి సర్వీస్ ఇస్తారు దీని అందరూ ఉపయోగించుకోవాలి నాకు అవకాశం ఇచ్చిన విజయశ్వరి ధన్యవాదాలు ఒంగోలు బ్రాంచ్ ప్రారంభోత్సవానికి మీట్ చేసినటువంటి ఒంగోలు శాసనసభ్యులు రామచంద్ర జనార్దన్ గారికి అలాగే ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు గంగాడ సుజాత గారికి ఇతర కార్పొరేటర్ నుంచి అట్లాగే మండవ మురళి గారికి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను లియో గ్లోబల్ అనేది రెండు వేల పన్నెండవ సంవత్సరంలో లగడ్పాటి అంచుబాబు గారు ద్వారా ప్రారంభించడం జరిగింది ఇప్పుడు లగడ్పాటి శ్రీనివాస్ గారు కంపెనీ యొక్క చైర్మన్ యూకేలో ఉండి ఆపరేషన్స్ అన్ని మేనేజ్ చేస్తున్నారు మన కంపెనీకి ఇండియా మొత్తం మీద పదిహేను బ్రాంచెస్ ఉన్నాయి అట్లాగే అబ్రాడ్లో కూడా మూడు బ్రాంచెస్ ఉన్నాయి మా కంపెనీ ద్వారా హయ్యర్ స్టడీస్కి అబ్రాడ్ వెళ్ళాలనుకునే స్టూడెంట్స్కి ఫ్రీగా ఐఎస్ కోచింగ్ ఇస్తున్నాము అట్లాగే కోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత పార్ట్ టైం జాబ్స్ కానీ లేకపోతే అకామిడేషన్ సర్వీసెస్ కానీ ఎయిర్పోర్ట్ పికప్ ఇట్లాంటి సర్వీసెస్ అని కూడా కంపెనీ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ప్రకాశం జిల్లాలోని ఉన్నత ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న విద్యార్థులందరూ కూడా మా యొక్క సంస్థ సర్వీసెస్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు